రాపూరు మండలం నందు వెలుగు కార్యాలయంలో విజన్ బిల్డింగ్ మీద శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని ఏపీఎం చంద్రశేఖర్ తెలిపారు. ఈ శిక్షణ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ప్రతి మహిళ అభివృద్ధికి తన భవిష్యత్తు పైన కలలు, లక్ష్యాలు, గమ్యం ఏర్పరచుకునేలా నిర్దేశించడమైందని తెలిపారు. అలాగే మహిళలు వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా, సామాజిక పరంగా అందుబాటులో ఉన్న సాంకేతికతను సక్రమంగా ఉపయోగించుకోవాలని తెలిపారు. ప్రతి మహిళ ఆరోగ్యం, వ్యవసాయం, సామాజిక భద్రత, ఆస్తులు, ప్రవర్తనలో మార్పు, సుస్థిర జీవనోపాధి సామర్థ్యాలు పెంపు అని 8 అంశాల మీద దృష్టి పెట్టే విధంగా ఎలా పనిచేయాలి, ఎలా సాధించుకోవాలి అనే దానిపై శిక్షణ నిర్వహించామని ఏపీఎం చంద్రశేఖర్ తెలిపారు. ఈ శిక్షణ కార్యక్రమంలో మండల సమైక్య ఓబీ మెంబర్లు, ఈసీ మెంబర్లు, సీసీలు, వివోఏలు పాల్గొన్నారు.
నా పేరు చంద్రశేఖర్, నేను రాపూర్ ఏపీఎంగా పనిచేస్తున్నాను. సో ఈరోజు 9వ తేదీన జిల్లా స్థాయిలో వాళ్ళు నిర్దేశించిన విధంగా, గౌరవ పీడీ గారు నిర్దేశించిన విధంగా ఎన్ఆర్ఎల్ఎం ప్రాజెక్టులో భాగంగా ఈరోజు మోడల్ మండలాలకు సంబంధించి మేము ఒక అవగాహన సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఈ అవగాహన సదస్సు ముఖ్యంగా విజన్ బిల్డింగ్ అనే కార్యక్రమంపై జరుగుతుంది. సో విజన్ బిల్డింగ్ అంటే ఏం లేదు, గ్రామ స్థాయి నుండి మండల స్థాయి వరకు మనకు పొదుపులో ఉండే మహిళలు వారి యొక్క వ్యక్తిగతంగా లేదు వాళ్ళు సామూహికంగా వాళ్ళ ఆర్థికంగా ఎదిగేదానికి వాళ్ళు కనేటువంటి కలలు లేదా లక్ష్యాలు లేదా గమ్యాలు కావచ్చు, వాటి మీద ఈరోజు అవగాహన కల్పించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఏంటి అంటే ఒక ప్రధానంగా ఒక 8 అంశాల మీద వాళ్ళ యొక్క లక్ష్యాలను మనం నిర్దేశించడం జరుగుతుంది. ఒకటి ఆరోగ్యం, విద్య, వైద్యం, అలాగే సుస్థిరమైన జీవనోపాధులు, అలాగే ఆర్థికంగా వాళ్ళు బలపడాలి అంటే సామాజిక భద్రత కావాలి, అలాగే సుస్థిరమైన జీవనోపాధులతో పాటు మిగతా అంశాల మీద మేము ప్రధానంగా ఒక 8 అంశాల మీద మేము ఈరోజు వాళ్ళతో మాట్లాడి చర్చించి అవగాహన కల్పించడం జరుగుతుంది. ఇది ఎంసీఎల్ఎఫ్ మండలం మోడల్ మండలాల్లో ఈ కార్యక్రమం అంతా కూడా నెల్లూరు జిల్లా స్థాయి మొత్తం మీద కూడా జరుగుతుంది. ఇది ఒక కార్యక్రమం 4 రోజుల పాటు మేము నిర్వహించడం జరుగుతుంది. ఈ 4 రోజుల్లో కూడా గ్రామ స్థాయి నుంచి సంఘ సభ్యులు, అలాగే గ్రామాలు పనిచేసే వివోఏస్, మండల సిబ్బంది అందరూ కూడా ఈ అవగాహన సదస్సులో పాల్గొని మేము ఈ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ప్రతి ఒక్క వ్యక్తిగతంగా ప్రతి ఒక్క సభ్యురాలతో చర్చించాలి, అలాగే గ్రామ స్థాయిలో గ్రామ సంఘంలో చర్చించుకొని, అలాగే మండల సమాఖ్యలో కూడా ఈ యొక్క లక్ష్యాలను మేము ఏర్పంచుకొని వాటిని అధిగమించడానికి లేదు వాటిని సాధించడానికి మేము తగు చర్యలు తీసుకోవడానికి ఈరోజు అవగాహన సదస్సు నిర్వహించడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమంలో మా సభ్యులందరూ కూడా పాల్గొన్నారు. ఈ పాల్గొనేదానికి ప్రతి ఒక్క మండల సిబ్బంది కూడా కృషి చేయడం జరిగింది. ధన్యవాదాలు.